ఈ సమయాన్ని వారికి అప్పగిస్తూ ఉన్నా.
Thank you sir. చక్కగా సభను దిగ్విజయంగా నడిపించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థించినటువంటి మరిబాబు గారికి, దైవజనుల విశ్వాస్ కుమార్ అన్న గారికి, వేదికను అలంకరించిన మా గ్రామ పెద్దలు తొమ్మిది మందికి, ఇప్పటి వరకు ఓపికతో కూర్చున్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ వివాహ కార్యక్రమానికి వెళ్ళిపోతున్నాం. ఈ వేదిక మీద కూర్చొని ఉన్నటువంటి ఈ నవ వధూవరులను జతపరచకూడదు అని ఏమైనా హేతు ఏమైనా ఉంటే తెలియజేయండి. లేని యెడల ఎప్పటికీ ఇక మౌనంగా ఉండాలి. ఏమి ఆక్షేపణ లేదని మీరు తెలియజేసినట్లయితే మీ కుడి హస్తాలు చూపించి మీ సమ్మతి తెలియపరచవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. అందరి చేతులు పైకెత్తండి. పైన వేదిక మీద పెద్దలు, పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తెతో సహా కుడి చేతులు పైకెత్తండి. తల్లి ఎత్తురైనా ఏం ఆక్షేపణ లేదు కదా? అయ్యా, పెద్దలను కూడా తీసుకోనండి. మంచిది. మీ సమ్మతిని తెలియపరిచినందుకు మీకు వందనాలు. పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె నిలబడండి. పట్టుకో, బైబిల్ పట్టుకొని నిలబడు. ఇట్లా కొంచెం ముందుకు రండి. ఈ కార్యక్రమం అంతా కూడా 10-15 నిమిషాల్లో అయిపోతుంది. కొంచెం ముందుకు రా నాన్న. పెళ్లి కుమారుని, పెళ్లి కుమార్తె పేర్లు తెలుసుకుందాం. అయ్యా, నీ పేరేం పేరు?
Issak. ఎనివేరు. ఎనివేరు Issak.
అమ్మ, నీ పేరు నాన్న?
Shara.
ఇంటి పేరు?
బోయలపల్లి.
అయ్యా, ఈ పెళ్లి కుమార్తెను నీ భార్యనుగా చేసుకొనటానికి నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఎవరి బలవంతం లేదు కదా?
లేదు.
అమ్మా, ఈ పెళ్లి కుమారుని నీ భర్తనుగా చేసుకొనటానికి నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఎవరి బలవంతం లేదు కదా?
లేదు.
మంచిది. వారిరువురు పేర్లు చెప్పారు, అంగీకరించారు. బాధ్యత కలిగినటువంటి వారు, తల్లిదండ్రులు కానీ, అత్తమామ, మరి మేనమామలు కానీ, బాబాయిలు కానీ, త్వరగా మీరు వచ్చి వారి కుడి హస్తాలు పట్టించినట్లయితే వివాహ కార్యక్రమానికి ముందుకు వెళ్దాం. త్వరగా రావాలి. బాధ్యత కలిగినటువంటి వారు పెద్దలు, పెళ్లి కుమారుని తరపున, పెళ్లి కుమార్తె తరపున. కొంచెం వెనక్కి జరుగుదానా? జస్ట్ అంటే. రైట్. ఇరువురు తరపున ఇరువురు వచ్చారు, వారి పేర్లు తెలుసుకుందాం. అయ్యా, మీ పేరు ఏం పేరు?
నా పేరు తిమోతి.
అయ్యా, మీ పేరు?
దాసరయ్య.
నేను చెప్పే మాటలు వింటూ వారి కుడి హస్తాలు పట్టించండి. బైబిల్ అక్కడ పెట్టండి నాన్న. నీ కుమారుడైనటువంటి ఈ పెళ్లి కుమారుడు ఇస్సాకును పెళ్లి కుమార్తె శారాకు భర్తనుగా ఇచ్చి వివాహము చేయుటకు నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
అట్లు నీకు ఇష్టమైన యెడల వారి కుడి చేయి పట్టుకో.
నీ కుమార్తె అయినటువంటి ఈ పెళ్లి కుమార్తెను ఇస్సాకుకు భార్యనుగా ఇచ్చి వివాహం చేయుటకు నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
అట్లు నీకు ఇష్టమైతే ఆమె కుడి చేయి పట్టుకో, కుడి చేయి. వారిరువురు కుడి చేతులు పట్టుకొని మీరిద్దరు కలపండి. జీవితాంతము తోడుగా వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా. ఇద్దరు ఎదురు మళ్ళీ తిరగండి. పట్టుకో, కుడి చేయి పట్టుకో నాన్న. కొంచెం అమ్మ గ్యాప్ జరుగుతుంది తల్లిగా. ఇటుండు. ఏందో అదురు పడుతుండు, నువ్వు గట్టిగా చెప్పాలా? ఆ? నేనేమనలేదు. పెళ్లి ప్రమాణాలు చేయించబోతా ఉన్నాను, జాగ్రత్తగా చెప్పు నాన్న. ఇంకొక మైక్ ఏమైనా ఉందా? ఉంటే ఆల్టరేట్ చేయండి, లేదంటే నేను చెప్పే ప్రమాణాలు మా అమ్మాయిని చూసి చెప్పు, నేను కాదు పెళ్లి కూతురు మా అమ్మాయి. కాబట్టి మా అమ్మాయి దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయము చొప్పున
దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయం చొప్పున
షారా అను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై
షారా అను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నిన్ను నా భార్యనుగా చేసుకుంటున్నాను.
నిన్ను నా భార్యనుగా ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట పెద్దల ఎదుట పాస్టర్ గారి ఎదుట సంఘము ఎదుట ప్రమాణము చేస్తున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట పెద్దల ఎదుట పాస్టర్ గారి ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ఒకసారి చేతులు పైకెత్తి వాళ్ళకి వెళ్ళిపోవటం మంచిది. అబ్బా, వాళ్ళ బాబాయ్ వాళ్ళకి ఏం సంతోషం.
పెళ్లి జరుగుతుంది, వస్తాం.
ఇప్పుడు మా అమ్మాయి చదువుతుంది చూడండి ఇక.
పాడు.
మంచిది తల్లి, ఇప్పుడు మన పరువు నిలబెట్టాలి నువ్వు మరి. ఆ? గట్టిగా చెప్పు. దేవుని పరిశుద్ధ
దేవుని పరిశుద్ధ
పరిశుద్ధ వివాహ నిర్ణయం చొప్పున
పరిశుద్ధ వివాహ నిర్ణయం చొప్పున
ఇస్సాకు అను నిన్ను
ఇస్సాకు అను నిన్ను ఇది మొదలుకొని
ఇది మొదలుకొని మన వరకు,
మన జీవితాంతం వరకు, మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, వ్యాధి అందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి,
మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, వ్యాధి అందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి, ఇతరుల నొల్లక, ఇతరుల నొల్లక, ఇతరుల, ఇతరుల నొల్లక సంరక్షించుటకై, నిన్ను నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఇతరుల నొల్లక సంరక్షించుటకై, నిన్ను నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, సంఘ పెద్దల ఎదుట, పాస్టర్ గారి ఎదుట ప్రమాణము చేస్తున్నాను.
ఈ చొప్పున జరిగించునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, సంఘ పెద్దల ఎదుట, పాస్టర్ గారి ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయండి. మంచిది. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదిగిన కనులు. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదిగిన కనులు. Thank you. అయ్యా, ఈ పెళ్లి కుమార్తెను నీ భార్యనుగా చేసుకొనుటకు ఏమైనా గుర్తు తీసుకొచ్చావా? ఏం తీసుకొచ్చినావు?
మంగళసూత్రం తీసుకొచ్చి.
ఎవరు చెప్పారు నీకు? అట్టయితే మంగళసూత్రం తీసి పెద్దల చేతికి. రండి పెద్దలు, రండి, అక్షంతలు పంచండి. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదిగిన కనులు, కలుషము కడిగిన కమలాల కనులాయి. కలుషము కడిగిన కమలాల కనులాయి, విలువైన చూపసగ వరమేరి తనయుండు, విలువైన చూపసగ వరమేరి తనయుండు. ఎంతో ఎంతో సుందరుడన్నాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడన్నా. త్వరగా పంచాలి. పెళ్ళైనటువంటి వారందరూ కూడా ఆ అక్షంతలు తీసుకొని తాళిని ఆశీర్వదించి వేదిక నుండి పంపాల్సిందిగా మనవి చేస్తున్నాం. త్వరగా. స్తోత్రం. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువకు రతనాల వలె పొదిగిన తనును. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువకు రతనాల వలె పొదిగిన తనును. కలుషము కడిగిన కమలాల కనులాయి. కలుషము కడిగిన కమలాల కనులాయి, విలువైన చూపసగే కడలేరి తనయుని, విలువైన చూపసగే కడలేరి తనయుని, ఎంతో సుందరుడమ్మ తాను. నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్మ తాను.